పక్క పక్క కొంచెం పక్క ఉండండి.
ఎదరగానే ఉన్నా సార్, ఎదుర్కొస్తారు సార్, ఎదుర్కొన్నాను కారు ఎదుర్కొస్తారు.
కొంచెం బాగా నెక్స్ట్.
రాముడు అన్న, రాముడు అన్న.
ఈరోజు మొట్టమొదటిసారిగా గవర్నమెంట్ హాస్పిటల్ సందర్శించి ఇక్కడ మనం ఏమేం చేయగలం, ప్రజలకి ఎలాంటి వైద్యం అందుతుంది, మెడిసిన్స్ పూర్తిగా ఇవ్వగలుగుతున్నాం లేదనే దాని గురించి హాస్పిటల్కి రావడం జరిగింది. నేను వచ్చిన దానికంటే ఎక్కువ నాకు సాటిస్ఫాక్షన్గా ఉంది. ఎందుకంటే ఏ బయట కార్పొరేట్ హాస్పిటల్లో కూడా చేయనటువంటి టెస్టుల్ని మనం భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో భారతదేశం అంతా కూడా ఈ రోజున కరోనా వచ్చిన తర్వాత అవేర్నెస్ ప్రోగ్రామ్ అవనండి, లేకపోతే ముందుగా మనకి మనిషికి ఏ జబ్బు వచ్చిందో తెలుసుకుంటే దాన్ని కంట్రోల్ చేయొచ్చు అనే ఆలోచనతో మరి అన్ని మెకనైజ్డ్గా అన్ని రకాలుగా మనం ఎక్విప్మెంట్ని మనం సమకూర్చుకోగలిగాం. భారత ప్రభుత్వం 60% నిధులు సమకూర్చగా, స్టేట్ గవర్నమెంట్ 40% సమకూర్చగా, ఈ 100%తో గడిచిన 2 సంవత్సరాలు ఎక్విప్మెంట్ అంతా కూడా మనం సమకూర్చుకోగలిగాం. ఇవాళ 90 టెస్టులని మనం ఒకేసారి మనం ఒకసారి బ్లడ్ ఇస్తే 90 టెస్టులు ఒకటే దాని మీదకి వచ్చే విధంగా భారత ప్రభుత్వం మనకి సౌకర్యాన్ని ఏర్పాటు చేసినందుకు ముందుగా నరేంద్ర మోడీ గారికి తాడేపల్లిగూడెం తరపున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇవి 16 చోట్ల ఈ గ్రాంట్ అయినాయి. ఇటువంటి టెస్టులు చేయడం 13 జిల్లాల్లో అప్పుడున్న పరిస్థితి ప్రకారం 16 చోట్ల అయితే 4 చోట్ల ఆల్రెడీ గ్రౌండ్ అయ్యి వర్కింగ్ కండిషన్లోకి తీసుకొచ్చారు దీన్ని. ఇక్కడ కూడా టెక్నికల్గా 9 మంది ఉంటే ఇద్దరు మాత్రమే పనిచేస్తూ ఉన్నారు. ఆ 9 మంది టెక్నీషియన్స్ కూడా మనం ఏర్పాటు చేసుకుంటే మనం కొన్న మెకనైజ్డ్ ఏదైతే మెకానిజం ఏదైతే ఉందో దానికి న్యాయం చేసేట్టు అవుతుంది తప్ప కొన్ని వదిలేస్తే మరి చాలా ఇబ్బంది పడుతుంది. ఇక్కడ మన వెంటిలేషన్ ఉంది, వాడుకోవచ్చు. ఈసీజీ ఉంది. హార్ట్ అటాక్ వస్తే ఇమీడియట్గా మనకి దానికి ఏంటంటే ఇక్కడ కండిషన్, పేషెంట్ కండిషన్ని మరి ఆ బయటి పైకి తెలియజేసి ఆన్లైన్లో మరి వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మరి ఏదైతే పేషెంట్కి ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా, ప్రజలకు సహాయపడే విధంగా గవర్నమెంట్ హాస్పిటల్ని తీసుకెళ్ళడం అనేది చాలా అరుదైన విషయం. ఇది క్యాథ్లాబ్ ఒకటి లేదు తప్ప హార్ట్ అటాక్ వచ్చిన వెంటనే మనం ప్రాణం కాపాడడానికి ఒక అవకాశం తాడేపల్లిగూడెం హాస్పిటల్లో ఉందని మన ఏరియా ప్రజలందరూ కూడా నేను తెలియజేసుకో, లేకపోతే ఇంకొక హాస్పిటల్కి వెళ్ళి చేయించుకోవాల్సిన అవసరం లేకుండా భారతదేశంలో అత్యున్నత పరిణామాలు ఉన్నటువంటి ఒక మంచి టెక్నాలజీని ఈ 4 సెంటర్లో ఇప్పుడు పనిచేస్తూ ఉన్నాయి. దాని ద్వారా ఒక నెలకి 22,000 మందిని ఇవాళ టెస్టులు చేస్తూ ఉన్నారు. ఇది ఒక సాధారణమైన విషయం కాదు. అంత మెకనైజ్డ్ డెవలప్మెంట్ ఉంది అనే విషయం చాలా మందికి తెలీదు. హాస్పిటల్లో మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, మీరు బయట ల్యాబులుగా వెళ్ళి స్తోమత ఉన్న వాళ్ళు వెళ్ళండి, కానీ నాకు డబ్బు లేదు కార్పొరేట్ హాస్పిటల్లో చేయించుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం మన గవర్నమెంట్ కార్పొరేట్ హాస్పిటల్లో చేయించుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. అంటే దానికి ధీటుగా మనకి ఇక్కడ వైద్యం జరుగుతుందని తెలియజేయడానికి నేను సంతోషపడుతూ ఉన్నా. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ అంటే మరి దేవుడితో సమానం, వారు కూడా అదే విధంగా సర్వీస్ చేస్తారని నేను అనుకుంటా ఉన్నా. మరి ఆ నమ్మకాన్ని నిలబెట్టవలసిందిగా నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే 24 గంటలు ఇప్పుడు రాబోయే రోజుల్లో ఒక కమిటీని ఏర్పాటు చేస్తాం. వాళ్ళు కూడా మీకు ఇబ్బంది లేకుండా ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించడం కోసం పనిచేసే వ్యక్తులందరినీ కూడా మీకు అసిస్టెన్సీకి ఇస్తాం. అంతేకాకుండా ఐఎంఏతో మాట్లాడి ఇంకా డాక్టర్లని మీకు వారానికి ఒక రోజు 2 రోజులు ఫ్రీ సర్వీస్ చేసేలాగా మనకి ఓపీ ఎక్కువ ఉన్నప్పుడు ఖచ్చితంగా నేను వాళ్ళందరితో కూడా మాట్లాడాను. మరి మంచి డాక్టర్ హార్ట్కి ఇక్కడ ఉంటే క్యాథలాబ్ కూడా ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్ ఏర్పాటు చేశారు. డాక్టర్ కొరత ఉన్నట్టుగా నాకు తెలిసింది, యూనియన్ హాస్పిటల్లో ఉంది. మరి అక్కడ కూడా మనం ట్రీట్మెంట్ చేసుకోవడానికి అవకాశం ఉండాలి. ఇక్కడ ఇదే ఊర్లో రాబోయే రోజుల్లో మనకంటే ఒక హాస్పిటల్లో ఇక్కడ 100 బెడ్ హాస్పిటల్ ఉంది, దాన్ని డెవలప్ చేసి ఇంకా ఒక 600 బెడ్స్ని మనం ఎక్స్టెన్షన్కి వెళ్ళాం, అది కూడా తయారవుతూ ఉంది. అది కాకుండా ఒక మెడికల్ కాలేజీని ఒక చిరకాల కోరిక తాడేపల్లి పట్టణ ప్రజలది. మరి ఆ దిశగా ఎందుకంటే ఈ ఊర్లో వైద్యం చేయించుకునే వ్యక్తి ఎవరైనా నిరుపేద అయినా సరే ప్రాణం పోకూడదు అనేది నా ఉద్దేశం. అంటే మెడికల్ కాలేజీ వచ్చినప్పుడు ఖచ్చితంగా అక్కడ మరి స్టంట్ వేయాలన్నా లేకపోతే బైపాస్ సర్జరీ చేయాలన్నా అలాంటి, అంటే ఇప్పుడు చిన్న చిన్నవన్నీ మనం ఇక్కడ చేసుకుంటున్నాం. ఇవాళ బ్రహ్మాండంగా 100% సక్సెస్ రేట్లో మరి గర్భిణీ స్త్రీలంతా చాలా హ్యాపీగా ఉన్నారు, పిల్లలంతా కూడా ఆరోగ్యంగా ఉన్నారు. ఆ దిశగా వైద్యులంతా కూడా బాగానే దీన్ని నడుపుతూ ఉన్నారని నేను అభిప్రాయపడుతూ ఉన్నాను. రాబోయే రోజుల్లో కూడా మరి ఖచ్చితంగా ఎంతగానో మెరుగైన సేవలు ఇమ్మని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇది మానవ సేవే మాధవ సేవ. దాంట్లో అత్యుత్తమమైనది డాక్టర్ అంటే మన దేవుడితో పోలుస్తారు, చాలామంది తెలియదు. డాక్టర్ అంటే దేవుడితో సమానం. మీరు కూడా అదే రకంగా మరి భగవంతుడు అయితే డైరెక్ట్గా మనకి పెయిన్ అని కూడా తగ్గించలేడు. ఒక డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు ఎంతో కష్టంలో వస్తాడు నొప్పులతో, ఒక ఇంజక్షనో లేదా ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోయే శక్తిని భగవంతుడు డాక్టర్కే ఇచ్చాడు. కాబట్టి ఆ డాక్టర్లు అది భగవంతుడిలాగా ఏదైతే ప్రజలు అనుకుంటున్నారో అదే విధంగా మీరు ఫీల్ అయ్యి ఈ పేద ప్రజల్ని ఆదుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. ఇంకా మెరుగైన సేవలు అందించడం కోసం ముఖ్యమంత్రి గారిని కలిసి ఒక మెడికల్ కాలేజీని రిప్రజెంటేషన్ చేస్తాను. మాకు ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు ఏమున్నాను. అదేవిధంగా కేంద్ర మంత్రిగా శ్రీనివాస్ వర్మ గారు రావడం, మన ఎంపీ గారు అయినా మరి ఇవన్నీ కేంద్రం నుంచి రావాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ మెడికల్ కాలేజీని ఇక్కడ తెచ్చుకునే అవకాశాన్ని కోల్పోకుండా మనం ఖచ్చితంగా మెడికల్ కాలేజ్ తెచ్చుకుంటే దీని జతకి అది కూడా ఉంటే ఇక్కడి నుంచి తాడేపల్లి ఏరియా నుంచి చుట్టుపక్కల 50 కిలోమీటర్స్ సరౌండింగ్స్ నుంచి ఎక్కడైనా మన ప్రాంతంలో తాడేపల్లి హాస్పిటల్కి వెళ్ళాలి అనే విధంగా మనం ఇక్కడ సర్వీస్ చేసే విధంగా అవకాశాన్ని ఇవ్వాలని నేను ఆ భగవంతుని కూడా కోరుకుంటూ ఉన్నా. రానున్న రోజుల్లో మరి ఇప్పుడు మెడికల్స్ అన్నీ కూడా ఇంకా అన్ని ఫుల్గా ఉన్నాయి. పాము కాటికి ఇంజక్షన్స్ దాదాపు 250 వైల్స్ ఉన్నాయి. అదే కుక్క కాటు కూడా 250 పైన వైల్స్ ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా ఎందుకంటే చాలామంది తెలీదు, ఇవి చాలా ప్రమాదకరమైన ఇవన్నీ. ఇమ్మీడియట్గా మనం హాస్పిటల్కి మంత్రాలు గింత్రాలు వెళ్లకుండా పాము కాటు గురైన ఎవరైనా సరే మీరు గవర్నమెంట్ హాస్పిటల్ సంప్రదించండి, వారు వెంటనే ఇంజక్షన్ చేస్తారు, దాని నుంచి ప్రమాదం నుంచి బయటపడే అవకాశం ఉంది. కొంత టైం తర్వాత విషం వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు కూడా ఏం చేయలేరు. కాబట్టి మంత్రాలు అన్నిటికంటే ముందు ఇక్కడ వైద్యం చేయించుకున్న తర్వాత మీరు కావాలంటే మంత్రం వేయించుకోండి, తప్పులేదు. అదేవిధంగా కుక్క కాటు కూడా మరి ఇక్కడ కుక్కలు చాలా ఎక్కువ ఉన్నాయి, చాలామంది భార్య కుక్కల కాటు భార్యను పడతా ఉన్నారు. దానికి కూడా మన దగ్గర వైల్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని కూడా సద్వినియోగం చేసుకోండి. ముఖ్యంగా 3 బెడ్ వెంటిలేటర్ ఉంది. మరి ఈ సౌకర్యాలంతా మీరు వాడుకోవాలి అంటే చాలామందికి తెలియదు ఇవన్నీ. మరి ఈ మధ్యన నరేంద్ర మోడీ గారి సహకారంతో, ఈ భారత ప్రభుత్వం సహకారంతో ఎక్కువగా మరి స్టేట్ గవర్నమెంట్ సహకారంతో గడిచిన 2 సంవత్సరాల్లో రాష్ట్రం అంతా కూడా 4 చోట్ల ఆల్రెడీ మెరుగైన వైద్యాన్ని అందించని చెప్పాలి. ఖచ్చితంగా దాంట్లో అనుమానం లేదు. ఇవాళ నాకే ఆశ్చర్యం కలిగింది, ఇవాళ మీరు ఇది ఉందని కూడా చాలామంది తెలియదు. మీడియా మిత్రులందరికీ తెలియజేస్తున్నా, ఇది దీన్ని కొంచెం హైలైట్ చేయండి. బ్లడ్ టెస్టులు కావాలంటే ఏరియా హాస్పిటల్లో యాక్యురేట్గా వస్తుంది, అంటే అలాంటి టెక్నాలజీ మన దగ్గర ఉంది. విజయ హాస్పిటల్లోనో, లూసిడ్లోనో, అపోలో హాస్పిటల్లోనో అలాంటి వాడే టెక్నాలజీని పేద ప్రజల కోసం ఈ భారత ప్రభుత్వం ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఏర్పాటు చేసింది. దీన్ని వినియోగించుకోండి. ఏదైతే మరి ఇంకా హార్ట్గా సంబంధించిన విషయాలు మీకు చెప్పాను, అదే కుక్కగాటికి, పాము కాటికి, గర్భిణీ స్త్రీల గురించి చెప్పాం. శస్త్రచికిత్స విభాగంలో మంచి డాక్టర్ గారు ఉన్నారు, చాలామందికి మరి సర్జరీ చేసి అందరూ ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళందరూ కూడా. హెర్నియా ఎక్కువ జరిగినాయి నేను చూసిన వాటిల్లో. వాళ్ళందరూ కూడా మెస్ చేసి హై టెక్నాలజీతో ప్రైవేట్ హాస్పిటల్ ధీటుగా ఇవాళ చేస్తున్నారని చెప్పడానికి ఏమాత్రం అతిశయం లేదు. రానున్న రోజుల్లో ఇంకా మెరుగైన సేవలు అందిస్తాం. మీరందరూ కూడా ప్రభుత్వ హాస్పిటల్ని ప్రెస్టేజ్గా ఫీల్ అవ్వకండి. ఎవరికి వచ్చినా ఇక్కడ డబ్బులు లేదు ఉందన్నది కాదు, ఖచ్చితంగా అందరికి కూడా ఇక్కడ వైద్యం చేస్తారు కాబట్టి వినియోగించుకోండి. చాలా ప్రైవేట్ హాస్పిటల్స్లో మీకు పాము కాటికి మందు దొరకదు, కుక్క కాటికి మందు దొరకదు, గవర్నమెంట్ హాస్పిటల్లోనే దొరుకుతుంది. కాబట్టి మన ప్రభుత్వ ఆసుపత్రిని మీరందరూ వినియోగించుకోవాలని నేను కోరుకుంటూ, ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ అన్ని వాడుకోండి. చాలా మంది తెలియదు, వెంటిలేటర్కి ఒక రోజుకి 10,000 నుంచి 15,000 ఛార్జ్ చేస్తారు. అలాంటిది ఇక్కడ ఫ్రీగా ఇస్తాం. డయాలసిస్ సెంటర్ ఉంది మనకి. మీకు ఇక్కడ నిజంగా నచ్చని ఫిల్టర్స్ కొనుక్కు తెచ్చుకోండి, కావాలంటే 600 ఫిల్టర్ వస్తుంది. మీరు ఇక్కడ మనం అందరూ వాడుతున్నారని ఫీలింగ్ ఉంటే మరి ప్రభుత్వం అంత భరించలేదు కాబట్టి మీరు 600 రూపాయలు పెట్టి కొనుక్కు తెచ్చుకుంటే అది ఇక్కడ ఏం చేస్తారు, లేదంటే ఇక్కడ నాణ్యమైన వాడతారు, వాడుకోండి తప్పనిసరిగా. అవసరమైతే ఇంకా వెంటిలేటర్ని పెంచుదాం. అదేవిధంగా మరి ఏదైతే మనం డయాలసిస్ మిషన్స్ కూడా ఇంకెందుకంటే పేషెంట్స్ పెరుగుతూ ఉన్నారు, షుగర్ వ్యాధి పెరిగి ఎక్కువ కిడ్నీ ఫెయిల్ అవుతూ ఉన్నాయి. మరి ఆ కిడ్నీ వ్యాధులు అన్నింటిలో కూడా మరి డయాలసిస్ స్టేజ్కి వెళ్ళిపోయిన చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏలూరు వెళ్ళి కొంతమంది చేయించుకుంటున్నారు, విజయవాడ వెళ్ళి కొంతమంది చేయించుకుంటున్నారు. డబ్బు లేని వాళ్ళు అయితే ఇక్కడే క్యూలో ఉండి వాళ్ళ సీరియల్ వచ్చేదాకా ఉన్నారు కాబట్టి ఇంకా ఎక్కువ మనం ఇచ్చేస్తూ ఉన్నాం. దాంతోపాటుగా ఇవాళ క్యాన్సర్ అనేది ఒక మహమ్మారిగా తయారైంది. ఎందుకంటే ఎక్కడ కూడా ఫుడ్ కంట్రోల్ లేదు. ఫుడ్ కంట్రోల్ లేదంటే మనం నాణ్యమైన ఫుడ్ తీసుకుంటలేదు. మా కాగు నూనెతో మనం తినడానికి అలవాటు పడ్డాం. ఇవాళ మేమే తింటాం, బజ్జీలు తెప్పించుకుంటాం, లేకపోతే ఇంకోటి మిక్చర్ తింటాం, ఇంకోటి తింటాం. అవన్నీ కూడా కాగునూనెతో వాడకుండా దయించి వ్యాపారస్తులందరూ కూడా మీకు రెండు చేతులు పెట్టి నమస్కారం పెడుతున్నా. అందరూ కూడా మీరు కావాలంటే 10 రూపాయలు ఎక్కువ అమ్మండి, కాగు నూనెతో మాత్రం ఎక్కువ వాడొద్దు అని చెప్పి మీ అందరికి తెలియజేస్తాను. మంచి ఆహారాన్ని సప్లై చేయండి, ధర పెంచండి, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడండి, ప్రజలకు సహకరించమని కోరుతున్నాను. ఆ క్యాన్సర్కి ఎలా ట్రీట్మెంట్ చేయాలి, ఎలా రికగ్నైజ్ చేయాలి, ఫస్ట్ స్టేజ్లోనే మనం దాని గురించి క్లాసెస్ జరుగుతూ ఉన్నాయి. మనం ఉన్న ఏఎన్ఎం సెంటర్స్ ఉన్నాయి, అలాగే విలేజెస్లో ఉన్న హాస్పిటల్స్ ఉన్నాయి. వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ ఇవాళ క్యాన్సర్ ఎలా గుర్తించాలి, మరి దాని గురించి ఒక క్లాసెస్ జరుగుతూ ఉన్నాయి. దాన్ని ఏఎన్ఎంలు అందరూ కూడా స్క్రీనింగ్ చేసి నిజంగా ఇక్కడ క్యాన్సర్ లక్షణాలు ఉంటే ఫస్ట్ స్టేజ్లో ఉంటే ఇమీడియట్గా వాళ్ళు సేవ్ అవుతారు కాబట్టి వాళ్ళ హాస్పిటల్ పంపించడం, రికగ్నైజ్ చేయడం, తగిన ట్రీట్మెంట్ చేయడం అనేది ఒక బాధ్యతగా తీసుకున్నందుకు మీరు మిమ్మల్ని అందరూ కూడా నేను అభినందన తెలియజేస్తా ఉన్నా. మంచి డాక్టర్లని ఇప్పుడు మనకి ఇంకా ఇద్దరు ఎంబీబీఎస్లు కావాలి, మరి ఫ్రెషనర్స్ని తీసుకోండి. రేడియాలజీ ఉంది, మరి ఆ రేడియాలజీలు కూడా మనం ఆ రేడియాలజీ కూడా రేడియాలజిస్ట్ కావాల్సి ఉంది. మరి దాని జూనియర్ కావాలంటున్నారు, ఖచ్చితంగా అది కూడా మనం ఎవరైనా ఫ్రెషర్స్ ఉంటే వాళ్ళు తీసుకుందాం. ఎందుకంటే అది అవసరం. ఇప్పుడు సిటీ స్కాన్ అవసరం ఉంది. సిటీ స్కాన్ ఉంటే ఇక్కడ ఏంటంటే మన హైవే పక్కన ఉన్నాం, చాలా యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి, వాళ్ళందరూ ప్రాణాలు పోగొట్టుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ మరి సిటీ స్కాన్ కూడా మనం పెట్టించుకోవాల్సిన అవసరం ఉంది. దానికి కూడా రాబోయే రోజుల్లో నేను ప్రయత్నం చేస్తానని చెప్పి మీకు మంచి కమిటీని ఇచ్చి ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించే విధంగా మనందరూ కలిసి ప్రయత్నం చేద్దాం. దయించి సహకరించండి, ప్రజలకు వైద్యం చేయండి, మంచి చేయండి, ప్రజల ఆరోగ్యాన్ని మీరు కాపాడండి, భగవంతుడు మిమ్మల్ని కాపాడతాడు. కాబట్టి దాన్ని ఖచ్చితంగా మనం మంచి సౌకర్యాన్ని ఇచ్చారు అందరూ నరేంద్ర మోడీ గారి సహకారంతో. మరి అప్పుడున్న ప్రభుత్వాలు కూడా సహకరించి ఈరోజు మరి ఈ స్థాయికి వచ్చినందుకు, తీసుకొచ్చినందుకు మోడీ గారికి మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా మీరు మాకు ఒక మెడికల్ కాలేజీ కూడా మంజూరు చేసే దిశగా మనం ప్రయత్నం చేద్దాం. ఈ రోజు నుంచి ఎప్పటికప్పుడు అవ్వకపోదా అని నేను ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా మనకి ఎంపీ గారిని కూడా నేను తీసుకొచ్చి ఈ హాస్పిటల్కి ఇంకా మనం ఏం చేయగలం, కేంద్ర ప్రభుత్వ నిధులు ఎక్కడ వాడుకోవాలనేది కూడా నేను ఆ ప్రయత్నం కూడా చేస్తాను. సిటీ స్కాన్ పెట్టిద్దాం, రేడియాలజీ డాక్టర్ని పెడదాం, ఇంకో ఇద్దరు ఎంబీబీఎస్ని పెడదాం. ఏదైతే 90-88 మంది స్టాఫ్ మన దగ్గర పనిచేస్తూ ఉన్నారు, 91 మందికి అంటే ముగ్గురే లేబర్, అంటే 100% జరుగుతుంది. ఇంకా లేబర్ పేమెంట్స్ సరిగ్గా ఇవ్వట్లేదని డాక్టర్ గారు ఇక్కడ యూనియన్ సభ్యులు కూడా చెప్పడం జరిగింది. మరి ఆ కాంట్రాక్టర్ కూడా పిలిపించి మరి వాళ్ళు కూడా డబ్బులు ఇస్తున్నారో లేదో నాకు తెలీదు. అది
కాంట్రాక్టర్ని రమ్మని చెప్పాను సార్, మీటింగ్ పెడతా అన్నారు సార్.
కాంట్రాక్టర్ వచ్చిన తర్వాత ఎవరైతే కష్టపడి ఇక్కడ పనిచేస్తున్న టెంపరీ ఉద్యోగులందరికీ కూడా సరైన సమయంలో డబ్బులు ఇవ్వడం, 1450 రూపాయలు తగ్గించి మరి ఇస్తున్నారని చెప్తున్నారు వేజెస్కి.
నంబర్ వాళ్ళు.
ఆ 1450 కలిపి నిన్నటిదాకా ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ ఈ రోజు నుంచి కానీ ఇచ్చే డబ్బులు మాత్రం 1450తో కలిపి ఇచ్చే విధంగా కాంట్రాక్టర్తో నేను మాట్లాడతాను. ఖచ్చితంగా మీ అందరికీ ఇబ్బంది లేదు. ఏ ఇబ్బంది ఉన్నా నన్ను సంప్రదించండి. ఎలాంటి గవర్నమెంట్ హాస్పిటల్ సైడ్ ఒక కమిటీ ఏర్పాటు చేసి అనౌన్స్ చేస్తాం. మెరుగైన సేవలు అందించండి. ఏ ప్రాంతంలో ఆ ప్రాంతం మరి నిజంగా ఇబ్బంది పడుతుంటే వాళ్ళ దగ్గరికి వెళ్తే ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకొచ్చి డాక్టర్లకు అప్పచెప్పి బాధ్యతను వాళ్ళు తీసుకునే విధంగా ఉంటుందని కూడా మీకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మరి సూపరింటెండెంట్ గారికి, మరి మీరు ఆర్ఎం గారికి, అందరికి కూడా, డాక్టర్ గారికి, స్టాఫ్కి, టెక్నీషియన్స్కి మరి అందరూ కూడా ఉదయపూర్వ నమస్కారం తెలియజేసుకుంటూ మెరుగైన.